కెనడా భారత్ సంబంధాలు గత కొన్ని సంవత్సరాలుగా వివిధ కారణాలతో ఉద్రిక్తంగా కొనసాగుతున్నాయి. ముఖ్యంగా జస్టిన్ ట్రూడో హయాంలో రాజకీయ ఉద్రిక్తతలు, పరస్పర ఆరోపణలు, దౌత్య వివాదాలు రెండు దేశాల సంబంధాలనైతే గణనీయంగా దెబ్బతీశాయని చెప్పవచ్చు. అయితే తాజాగా ఈ పరిస్థితిని మార్చే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ఇరు దేశాలు మళ్లీ సానుకూల దిశలో ముందుకు సాగేందుకు నిర్ణయం తీసుకున్నట్లు కూడా స్పష్టమవుతుంది. G20 సదస్సు సందర్భంగా భారత ప్రధాని నరేంద్ర మోదీ మరియు కెనడా కొత్త ప్రధాని మార్క్ కార్నీ ముఖాముఖిగా సమావేశమయ్యారు. ఈ సమావేశంలో రెండు దేశాల మధ్య దెబ్బతిన్న సంబంధాలను పునరుద్ధరించేందుకు అడుగులు వేయాలని కూడా ఇద్దరు నాయకులు అంగీకరించారు. ద్వైపాక్షిక వాణిజ్యం, పెట్టుబడులు, ప్రజల టు ప్రజల సంబంధాలు, విద్య, సాంకేతిక రంగాల్లో సహకారం వంటి అంశాలపై కూడా చర్చలు కొనసాగాయి. ఈ సమావేశంలో అత్యంత ముఖ్యమైన నిర్ణయం ఇరు దేశాల మధ్య వాణిజ్య ఒప్పందాలపై చర్చలను తిరిగి ప్రారంభించడం. ఇక దీర్ఘకాలికంగా నిలిచిపోయిన early progress trade agreement EPTA మరియు విస్తృత వాణిజ్య ఒప్పందాలపై కూడా సంభాషణలు మళ్లీ మొదలయ్యే అవకాశాలు కూడా ఉన్నాయని స్పష్టమైంది. అంతేకాక కెనడా ప్రధాని మార్క్ కార్నీ వచ్చే ఏడాది భారత్నైతే పర్యటించేందుకు అంగీకరించారు. ఈ పర్యటన రెండు దేశాల మధ్య నమ్మకాన్ని పునరుద్ధరించేందుకు, అలాగే నిలిచిపోయిన చర్చలను ముందుకు తీసుకెళ్లేందుకైతే కీలకంగా ఉండనుంది. కౌంటర్ టెర్రరిజం, మైగ్రేషన్, విద్యార్థుల భద్రత, వాణిజ్య సౌకర్యాలు వంటి అంశాలు కూడా ఈ పర్యటనలో ప్రధానంగా చర్చకు వచ్చే అవకాశం ఉందని చెప్పాలి. మరి ప్రస్తుతం భారత్ కెనడా మధ్య ఆర్థిక సంబంధాలు కూడా గణనీయంగా ఉన్నాయన్న విషయం కూడా గమనించాలి. గత ఏడాది రెండు దేశాల మధ్య సుమారు 22 బిలియన్ల వాణిజ్యం అయితే జరిగింది. విదేశాంగ శాఖ ప్రకారం ఈ వాణిజ్యాన్ని 2030 నాటికి 50 బిలియన్లకు పెంచడం లక్ష్యంగా పెట్టుకున్నారు. దీనికోసం పెట్టుబడులను కూడా పెంచడం, కొత్త వాణిజ్య మార్గాలు సిద్ధం చేయడం, ఆర్థిక రంగాల్లో సహకారం పెంపు వంటి చర్యలు కూడా తీసుకొనున్నాయి. భారత విద్యార్థులు కెనడాలోని చదువుతున్న సంఖ్య కూడా ఎక్కువే. వీసా ప్రక్రియ, భద్రత అనుమతులు వంటి అంశాలపై గతంలో వచ్చిన సమస్యలను కూడా పరిష్కరించేందుకు రెండు ప్రభుత్వాలు కలిసి పనిచేయాలని కూడా నిర్ణయించుకున్నారు. విద్య, నైపుణ్య అభివృద్ధి, స్టార్టప్ల రంగాల్లో అయితే సహకారం మరింత బలపడే అవకాశం ఉంది. ఇటీవల వచ్చిన ఉద్రిక్తతలను చూసిన ఇరు దేశాలు అయితే ఇప్పుడు మళ్లీ సంభాషణల మార్గంలోకి వస్తున్నాయి. వాణిజ్యం, ఇటు పెట్టుబడులు, ప్రజల మధ్య సంబంధాలు వంటి అంశాలు కూడా దృఢమైనప్పటికీ దౌత్య సంబంధాలు కూడా ముందుకెళ్తాయని నిపుణులు భావిస్తున్నారు. కెనడా కొత్త నాయకత్వం రావడం, అలాగే భారత వైఖరిలో ఉన్న స్పష్టత, ఇవి రెండూ కలిసి ఈ మార్పుకైతే మార్గం సుగమం చేస్తున్నాయని చెప్పాలి. మొత్తానికి మోదీ కార్నీ సమావేశంతో భారత్ కెనడా సంబంధాల్లో అయితే ఒక సానుకూల మలుపు కనిపిస్తుంది. ఈ సంభాషణలు విజయవంతమైతే వాణిజ్య లక్ష్యాలు మాత్రమే కాదు, రెండు దేశాల మధ్య నిలిచిపోయిన నమ్మకం కూడా తిరిగి పునరుద్ధరించే అవకాశం కూడా ఉంది. వచ్చే ఏడాది మార్క్ కార్నీ భారత్ పర్యటనలో భాగంగా ఈ చర్చకైతే కొత్త దిశ లభించనుంది.